SSVGR న్యూస్కి స్వాగతం.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ కటాక్షాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా డక్కిలి మండల పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇస్తున్నటువంటి ఈ యొక్క స్టాండర్డ్ లూమ్స్ అనేది చాలా వరకు
వాళ్ళని ఏ విధంగా మనం ఆదుకోవాలనేది చర్చ జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ బాబు కూడా వేవర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏవైతే అక్కడ ఇస్తారో, ప్రభుత్వం నుంచి ఏమైతే చేస్తారో అవన్నీ కూడా మనం కూడా ఇక్కడ వెంకటగిరిలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకని చాలా రోజుల నుంచి ఈ స్టాండ్ మగ్గాలు ఇవ్వాలని చెప్పి గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇక్కడ తెచ్చి గోడాలో పెట్టున్నాయి. కానీ 5 సంవత్సరాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇంకా చాలా పనిముట్లు ఉన్నాయి, ఏమైనా కూడా తెలియలే చాలా. అందుకని ఎవరైతే గతంలో కమిషనర్గా ఉండి మారిపోయారో, ఎవరెవరు ఉన్నారో, ఎవరి టైంలో ఎంత ఉందో అన్నీ కూడా వెలికి తీసి ఖచ్చితంగా అవన్నీ.